శంకరం లోకశంకరం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం నమ ప్రణవార్ధాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ శ్రీదక్షిణామూర్తయే నమః. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖతం తీర్థం భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినయత సంపన్నాం వీతరాగం వివేకినాం వందే వేదాంత తత్వజ్ఞం విదుషేఖర భారతీ. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామలా లలితా దశ. కళ్యాణ గుణ సంపదాం కరుణారసవాహినీం గౌరీం కాత్యాయనీం వందే వాసవీ కన్యకా పరమేశ్వరీ. హరి ఓం. శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః. జై శ్రీరామ్.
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 భారత్ మాతా కే వందే వందే వందే
జై. మాతరం. మాతరం. మాతరం.
ఈ కాతేరు గ్రామం నందు హిందూ సమ్మేళన కార్యక్రమం చేయాలని సంకల్పం చేసి ఈ ఉత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ఎందుకు ఈ కార్యక్రమం చేయాలి అంటే మనకి RSS అనే వ్యవస్థను స్థాపించి 100 సంవత్సరాల పురస్కారం చేసుకుంటుందన్నమాట. అనగా 100 సంవత్సరాలు అయిందనమాట. ఈ శతాబ్ది ఉత్సవాల్లో భాగంగా యావత్తు భారతవనిలో ప్రపంచ వ్యాప్తంగా కూడా 1,00,000 హిందూ సమ్మేళన చేయాలి అని సంకల్పం చేసింది RSS అన్నమాట. ఎన్ని లక్ష ప్రాంతాల్లో ఒక చోట వేయించాలి, అందరూ లక్షణంగా ఉండాలి, అందరికీ పరమాత్ముడు కృప చేయాలి అనే యొక్క సంకల్పంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తున్నారు. మన విశ్వ హిందూ పరిషత్తు, RSS కార్యకర్తలు, బజరంగ దళి, సమరస్త, అలాగే హైందవి, అలా అనేకమైన ఆధ్యాత్మిక, సామాజిక, సాంస్కృతిక సేవలు ఉండే వారందరూ కూడా ఈ కార్యక్రమానికి విశేషంగా కంకణబద్ధులై ఎంతో చక్కగా ఒక 20 రోజులు, నెల రోజుల నుంచి ప్రచారం చేస్తూ ధర్మ ప్రచార కార్యక్రమంలో భాగంగా ధర్మాచార్యులు కృషి చేస్తూ ఈ కార్యక్రమాన్ని చేయిస్తున్నారు. పరమాత్ముడి యొక్క కృప చాలా విశేషమైనది. అందులో మన ధర్మం చాలా విశేషం. మన ధర్మము సనాతనమైనది. ఇది ఈ సనాతన ధర్మములో మీరు అందరూ గృహస్థులు కాబట్టి మీకు వైదిక మార్గం అనే ఒక మార్గం ఉంది. ఆ వైదిక మార్గమే వైదిక ధర్మం అన్నమాట. ఆ వైదిక ధర్మాన్ని అనుసరిస్తూ మీ గృహస్థ ఆశ్రమంలో వైదికంగా జరపవలసిన క్రతువులు, కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చక్కగా చేసుకుంటూ ఉంటారు. ఆ వైదిక క్రతువుల్లోనే సనాతనం అనేది ఉన్నది. ఈ సనాతన భగవంతుడు మానవ రూపాన్ని ధరించి ఉన్నప్పుడు కూడా ఈ వైదిక కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉండేవారు. అటువంటి వైదిక ధర్మంలో ఆచరణలో.